Hello friends, welcome to my channel. ఇవాటి వీడియోలో ప్రతి ఒక్కరి కోసం ఉపయోగపడే మంచి మంచి సింపుల్ చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. వీడియో మిస్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీ కూడా ఆదా చేసుకుంటారండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. అంతేకాకుండా వీడియో మరి కొంతమందికి కూడా సజెస్ట్ అవుతుందండి. కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ ఆన్ చేసినట్లయితే నేను చేసేటటువంటి కొత్త కొత్త ఐడియాస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోనే టిప్స్ ఏంటి చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము రోజు కూడా కుంకుమ బొట్టు పెట్టుకుంటూ ఉంటాం కదండి. కుంకుమ బొట్టు అనేది ఒక్కొక్కసారి పెట్టుకున్న తర్వాత కొంచెం సేపటికి వెళ్ళిపోతూ ఉంటుంది కదా. అలా కాకుండా కుంకుమ అనేది పొద్దుటే పెట్టుకుంటే సాయంత్రం వరకు కూడా ఉండి వెళ్ళిపోకుండా ఉండటానికి ఇలా చేసి చూడండి. మనం ఎక్కడైతే కుంకుమ పెట్టుకుంటామో ఆ ప్లేస్లో కొద్దిగా ఇలా మాయిశ్చరైజర్ రాసుకోవాలండి. తర్వాత దాని మీద మనం ఇలా కుంకుమ బొట్టు కనుక పెట్టుకున్నామనుకోండి, మనకి కుంకుమ అనేది అస్సలు చెదిరిపోదండి. మనము పొద్దుటే పెట్టుకుంటే సాయంత్రం వరకు కూడా అలాగే ఉంటుంది. ఈ టిప్ అనేది చాలా బాగా అందరికీ హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఒక చిన్న ప్లేట్ కానీ ఇలా బౌల్ కానీ తీసుకుని అందులో ఇలా అలోవెరా జెల్ వేసుకోవాలండి. మన బాడీకి ఎంత అవసరం అవుతుందో అంతవరకు అలోవెరా జెల్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక స్పూన్ వేసుకున్నాను. తర్వాత అందులోనే కొబ్బరి నూనె కూడా ఒక స్పూన్ వేసుకోవాలండి. రెండు కూడా ఇలా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసినట్లయితే మనకి ఇలా క్రీమ్ వస్తుందండి. ఈ క్రీమ్ ఇప్పుడు మనం ఎందుకు ఉపయోగిస్తామంటే, రాత్రిపూట మనకి ఇప్పుడు చలికాలం కదండి. ఈ చలికాలంలో మనం మాయిశ్చరైజర్ రాసుకుంటూ ఉంటాం కదా. ముఖ్యంగా స్కిన్ అనేది మనకి పొడిబారినట్లుగా అయిపోతుంది. హ్యాండ్స్ కాని నుంచి బాడీ వరకు కూడా మొత్తం అంతా కూడా మనకి పొట్టు రేగిపోయి మనకి ఒక్కొక్కసారి పగిలినట్లుగా కూడా అయిపోయి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ క్రీమును కనుక మనము మసాజ్ చేసామనుకోండి, మనకి స్కిన్ అనేది మంచి కాంతివంతంగా బ్రైట్గా ఉంటుందండి. అంతేకాకుండా మనము మార్కెట్లో ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టి మాయిశ్చరైజర్ కొంటూ ఉంటాం కదండి. అలా కాకుండా ఇలా తయారు చేసుకున్నాం అనుకోండి, మనకి చాలా తక్కువ ఖర్చుతోనే ఇంట్లోనే క్రీమ్ అనేది రెడీ అయిపోతుందన్నమాట. మనకి క్రీమ్ అనేది చాలా బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. అలోవెరా ఇంకా కొబ్బరి నూనె అనేది మనకి చర్మం పొడిబారకుండా చూస్తుందండి. ఇలా మనము తయారు చేసుకుని క్రీమ్ అనేది ఒక చిన్న బాక్స్లో స్టోర్ చేసుకుని పెట్టుకోవచ్చండి. ఇది అస్సలు ఏమీ పాడవదండి. అంతేకాకుండా మనకి మార్కెట్లో ఎక్కువ రేటు పెట్టి మాయిశ్చరైజర్ కొనకుండా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇది మనము బాడీ అంతా కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ క్రీమ్ అనేది ఎంత ఎఫెక్టివ్గా పనిచేస్తుందంటే, ఇది అప్లై చేసినాక మన స్కిన్ అనేది మంచి షైనింగ్గా కాంతివంతంగా మెరుస్తూ ఉంటుందండి. చూడండి, ఇక్కడ నేను హ్యాండ్స్కి అప్లై చేసి చూపిస్తున్నాను. ఇలాగే మీరు ఫేస్కి బాడీకి కూడా అప్లై చేసుకోవచ్చండి. స్కిన్ అనేది కాంతివంతంగా ప్రకాశవంతంగా షైనింగ్గా ఉంటుందండి. ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము అల్లాన్ని వంటల్లోకి ఎక్కువగా వాడుకుంటూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఒక్కొక్కసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయాలనుకున్నప్పుడు కానీ, లేదంటే అల్లం ఎక్కువ మొత్తంలో మనము ముక్కలుగా కట్ చేసి వాడుకోవాలనుకున్నప్పుడు కానీ మనకి అల్లం అనేది పొట్టు తీసి వాడుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు అల్లం పై పొట్టు తీయాలనుకున్నప్పుడు మనకి చాలా కష్టంగా ఉంటుంది కదా. ఇలా మనం చాకుతో కొద్ది కొద్దిగా తీస్తూ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి అల్లము అనేది ఎక్కువగా పెచ్చులు పెచ్చులుగా వచ్చేసి అల్లం అనేది వేస్ట్ అయిపోతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఉండటానికి ఇలా ఈ టిప్ అనేది ట్రై చేసి చూడండి. మనము డీప్ ఫ్రై చేసినప్పుడు ఇలాంటి గరిటెలన్నీ వాడతాం కదండి. ఇలా జాలి గరిటె ఒకదాన్ని తీసుకుని దాంట్లో అల్లం వేసుకోవాలి. అల్లం వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఈ అల్లం అనేది ఒక్క నిమిషం పాటు ఇలా వేడి చేసుకోవాలండి. ఇలా సన్న సెగ మీద వేడి చేసినట్లయితే మనకు అల్లం అనేది కొద్దిగా వేడెక్కుతుందండి. తర్వాత మనం స్టవ్ కట్టేసిన తర్వాత ఈ అల్లం మీద ఉన్నటువంటి పై పొట్టు అనేది మనం ఇలా చాక్తో ఇలా పై పైన క్లీన్ చేసినట్లయితే మనకి ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి, ఇక్కడ నేను అల్లం మీద పై పొట్టు అనేది ఇలా క్లీన్ చేసి చూపిస్తున్నాను. ఇలా ఈజీగా పై పొట్టు అనేది వచ్చేస్తుందండి. మనకు అల్లం అనేది ఎక్కడ వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇలా పై పొట్టును మాత్రమే క్లీన్ చేసుకోవచ్చండి. ఇలా ఈజీగా అల్లం మీద ఉన్న పై పొట్టు అనేది క్లీన్ చేసుకుని మనం వాడుకోవచ్చు. టిప్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనం అద్దం రోజు కూడా వాడుకుంటూ ఉంటాం కదండి. అద్దం మీద మనకి కొబ్బరి నూనె జిడ్డు పడుతూ ఉంటుంది, అంతేకాకుండా డస్ట్ కూడా పడుతూ ఉంటుంది కదా. ఈ అద్దం అనేది మనం ఈజీగా నీట్గా సింపుల్గా క్లీన్ చేసుకునే మంచి టిప్ ఒకటి చెప్తానండి. మన దగ్గర టూత్ పేస్ట్ ఉంటుంది కదండి, ఆ టూత్ పేస్ట్ ఇలా కొద్దిగా అద్దానికి అప్లై చేయాలండి. తర్వాత ఒక క్లాత్ తీసుకుని ఇలా నీట్గా తుడిచేసుకోవాలన్నమాట. ఇలా తుడిచిన తర్వాత అద్దం క్లారిటీగా ఉండటానికి కొద్దిగా వాటర్ స్ప్రింకిల్ చేసి దాన్ని మనము ఇలా పేపర్తో తుడిచామనుకోండి, మనకి అద్దం అనేది చాలా క్లారిటీగా ఉంటుందండి. చాలా నీట్గా అద్దం అనేది క్లీన్ అయిపోతుంది అనమాట. ఇదే విధంగా మనము డ్రెస్సింగ్ టేబుల్కి ఉండే మిర్రర్ని కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. తర్వాత మనకి కిటికీలకి అద్దాలు ఉంటాయి కదా, అవి కూడా ఇలాగే క్లీన్ చేసుకుంటే మనకి నీట్గా క్లీన్ అయిపోతాయండి. ఎంత పెద్ద అద్దాలైనా సరే ఇలా కనుక తుడిచామనుకోండి, మనకి ఈ టూత్ పేస్ట్ వేసి తుడిచినట్లయితే మనకి అద్దం అనేది చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. ఈ టిప్ అనేది అందరికీ హెల్ప్ అవుతుందండి, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము తమలపాకులు ఎక్కువగా పూజలకు వాడుతూ ఉంటాం కదండి. తమలపాకులు పూజకే కాకుండా మన ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తాయండి. తమలపాకులు రోజు కనుక తీసుకున్నట్లయితే దగ్గు, జలుబు, ఇంకా కఫం ఇలాంటివన్నీ కూడా పూర్తిగా నయమవుతాయండి. అంతేకాకుండా మనము తిన్నటువంటి ఆహార పదార్థాలు అనేవి జీర్ణం కావడానికి చాలా బాగా యూజ్ అవుతాయన్నమాట. ఈ తమలపాకులు ఉపయోగించి ఒక మంచి రెమెడీ అనేది ఇప్పుడు చెప్తానండి. ఇలా తమలపాకులు శుభ్రంగా నీట్గా కడిగి తీసుకోవాలి. తర్వాత తమలపాకులకు ఉన్నటువంటి తొడిమలు ఉంటాయి కదండి, ఆ తొడిమలు తీసి ఇలా పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఈ తమలపాకులు ఇలాగా తుంచి మనం మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత దాంట్లో చిన్న అల్లం ముక్క వేసుకోవాలండి. తర్వాత ఇది మెత్తని పేస్ట్ లాగా ఇలాగా మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలా మిక్సీ పట్టుకున్నటువంటి తమలపాకుల మిశ్రమాన్ని మనం ఇలాగా టీ స్ట్రైనర్ సహాయంతో ఇలా వడకట్టుకోవాలండి. తర్వాత ఇప్పుడు మనకి ఇది తమలపాకుల జ్యూస్ తయారవుతుందన్నమాట. తర్వాత ఇప్పుడు ఒక స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకోవాలండి. దాంట్లో ఒక హాఫ్ గ్లాస్ వరకు ఇలా నీళ్లు పోసుకోవాలి. తర్వాత అందులోనే ఒక హాఫ్ కప్పు వరకు ఇలా బెల్లం కూడా వేసుకోవాలండి. ఈ బెల్లం అంతా కూడా ఇలా కరిగేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు బెల్లం అంతా కరిగిన తర్వాత ఇప్పుడు మనకి ఇలా తయారవుతుందండి. తర్వాత ఇప్పుడు మనము తయారు చేసి పెట్టుకున్నాం కదండి తమలపాకుల మిశ్రమాన్ని. ఈ మిశ్రమాన్ని మనము ఇలా ఈ వాటర్లో వేసుకోవాలి. ఈ బెల్లం వాటర్లో వేసి ఇలా కలుపుతూ ఉండాలండి. చూడండి, ఇలా ఒక పది నిమిషాలు కలిపిన తర్వాత మనకి ఇలా తయారవుతుందండి. తర్వాత ఇప్పుడు ఒక తీగపాకం వచ్చేలాగా మనం ఇలా ఉడికించుకోవాలి. తర్వాత ప్లేట్కి నెయ్యి రాసుకుని తర్వాత మనము ఇలా స్పూన్ తోటి మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి పాకం అంతా కూడా ఇలాగా చిన్న చిన్న బిళ్ళల మాదిరిగా ఇలా వేసుకోవాలండి. ఇలా ఈ మిశ్రమం అంతా కూడా మనం ఇలా ప్లేట్లో వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక పావు గంటకి ఇవంతా కూడా చల్లారిపోతాయండి. ఈ మిశ్రమం అంతా చల్లారిపోయి మనకి ఈ బిళ్ళలన్నీ కూడా గట్టి పడతాయన్నమాట.
తర్వాత ఇప్పుడు మనము ఇలా గట్టిపడినటువంటి తమలపాకులతో తయారు చేసినటువంటి బిళ్ళలు ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా మనము ప్లేట్ నుంచి సెపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఎందుకు ఉపయోగిస్తామంటే ఈ చలికాలంలో చాలామందికి చలికి దగ్గు జలుబు వస్తుంది. అంతేకాకుండా ముక్కు పట్టేయడము, గొంతు పట్టేయడము, గొంతు నొప్పి, తర్వాత గొంతు అనేది రాసుకుపోవటం జరుగుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మనం ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ క్యాండీస్ కనుక ఇచ్చామనుకోండి, దగ్గు జలుబు ఇంకా గొంతు నొప్పి కఫం ఇలాంటివన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయండి. చూడండి, ఇలా ప్లేట్ నుంచి ఈజీగా సెపరేట్ అయిపోతాయండి. ఇవన్నీ కూడా ఒక బాక్స్లో వేసుకుని మనం స్టోర్ చేసుకోవచ్చండి. బయట నెల ఉంచినట్లయితే మనకి వారం పది రోజుల వరకు పాడైపోకుండా ఉంటాయి. ఫ్రిడ్జ్లో ఒక నెల రోజుల వరకు ఇవి స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా తయారు చేసుకోవచ్చండి. తమలపాకులు ఇంకా అల్లం మిశ్రమం ఉంది కదండి, ఇది అనేది మనకి గొంతుకి ఎంతో మేలు చేస్తుందండి. అంతేకాకుండా మనకి దగ్గు జలుబు అనేవి రాకుండా కూడా చూస్తాయి. ఇవి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే తీసుకోవచ్చండి. దగ్గు జలుబు గొంతు నొప్పి ఇలాంటి వాటన్నిటికీ కూడా మనం ప్రతిసారి మెడిసిన్ వేసుకోకుండా ఇలా మనం ఇంటి చిట్కాల ద్వారా మనం పూర్తిగా నయం చేసుకోవచ్చండి. ఈ చలికాలంలో ఈ టిప్ అనేది హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఈ తమలపాకులు మనము తొడిమలన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఇవి పారేయకుండా మనం ఇవి కూడా యూస్ చేసుకోవచ్చు అన్నమాట. చూడండి, ఇక్కడ ఈ తమలపాకులు తొడిమలన్నీ కూడా ఇలా మనం అల్లం దంచే చిన్న రోలు ఉంటుంది కదండి, దాంట్లో వేసుకోవాలి. తర్వాత అందులోనే ఒక ఐదారు లవంగాలు కూడా వేసుకొని ఇలా మనము కొద్దిగా వాటర్ పోసుకుంటూ మెత్తగా నలిగేలాగా ఇలా దంచుకోవాలండి. ఇలా ఒక రెండు నిమిషాలు దంచినట్లయితే మనకి మెత్తని పేస్ట్ లాగా వచ్చేస్తుంది అన్నమాట. చూడండి, ఇలా దంచి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇది మనము ఈ మిశ్రమం అంతా మనము టీ స్ట్రైనర్ సహాయంతో వడకట్టుకోవాలండి. ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే మనలో చాలామందికి ఎక్కువగా పిల్లలకి ఎగ్జామ్స్ టెన్షన్ వల్ల కానీ, లేదంటే ఎక్కువగా జర్నీస్ చేయడం వల్ల కానీ, లేదంటే ఆఫీస్కి వెళ్ళి వచ్చిన తర్వాత చాలామందికి తలనొప్పిగా ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా తయారు చేసుకున్నాం కదండి, మనం ఈ జ్యూస్ అనేది నుదుటికి రాసుకున్నాం అనుకోండి, మనకి తలనొప్పి అనేది క్రమక్రమంగా తగ్గుతుందండి. ఇది మంచి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అన్నమాట. ఈ తమలపాకుల మిశ్రమంతో తయారు చేసిన ఈ జ్యూస్ వల్ల మనకి తలనొప్పి తగ్గటమే కాకుండా కళ్ళు మంట లాంటివి ఏవైనా ఉన్నా కానీ పూర్తిగా తగ్గుతాయండి. ఇక్కడ హ్యాండ్కి అప్లై చేసి చూపిస్తున్నాను, మీరు ఇదే రకంగా నుదుటికి అప్లై చేసుకోవచ్చు అన్నమాట. టిప్ అనేది చాలా బాగా అందరికీ హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలా మనకి రోల్ ఉంటుంది కదండి, చిన్న రోల్ని ఇలా తిరగవేసి దాని మీద కొద్దిగా పాలు వేసి ఇలా మనకి వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదండి, వెల్లుల్లి రెబ్బను పైపట్టును చేసి తర్వాత దాన్ని ఇలాగా పాలతోటి మొత్తం అంతా కూడా ఇలా మనము గంధం అరగ తీస్తాం కదండి, అలా అరగ తీసినట్టుగా చేసినట్లయితే మనకి ఇలా మెత్తటి పేస్ట్ లాంటిది వస్తుందండి. ఇప్పుడు ఈ పాలు ఇంకా వెల్లుల్లి కలిపినటువంటి పేస్ట్ అనేది మనకి తలనొప్పి తగ్గడానికి మంచి ఎఫెక్టివ్ మెడిసిన్ లాగా పనిచేస్తుందండి. ఇలా తయారు చేసుకున్నటువంటి మిశ్రమాన్ని మనము నుదుటికి కణతలకి అప్లై చేసుకున్నామనుకోండి, మనకి తలనొప్పి అనేది తగ్గుతుందండి. చాలామంది తలనొప్పి రాగానే ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటారు కదా, ఇలా తలనొప్పి తగ్గడానికి రెండు రెమెడీలు చెప్పాను కదండి. ఇందులో ఏదైనా సరే మీకు అందుబాటులో ఉన్నటువంటి ఏదైనా ఇలా ఒక్క రెమెడీని కనుక ట్రై చేశారనుకోండి, తలనొప్పి నుంచి పూర్తిగా ఉపశమనం పొందొచ్చు అన్నమాట. ఈ టిప్ కూడా అందరికీ హెల్ప్ అవుతుందండి, ట్రై చేసి చూడండి.
ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము వెల్లుల్లిపాయలు వంటల్లోకి ఎక్కువగా వాడుతూ ఉంటాం కదండి. ముఖ్యంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ రుబ్బుకోవడానికి కానీ లేదంటే కర్రీస్లో కానీ ఇలా మనము వెల్లుల్లి పై పొట్టును ఒలిచి వాడుకుంటూ ఉంటాం కదండి. ఇలా ఒక్కొక్కటి కూడా వెల్లుల్లి పొట్టు వలవాలంటే మనకి ఒక్కొక్కసారి చేతులు వేళ్ళు అనేవి నొప్పి పుడుతూ ఉంటాయి. అంతేకాకుండా గోడల్లోకి ఈ వెల్లుల్లి రసం అనేది వెళ్ళిపోయి మనకి గోళ్ళు కూడా చాలా మంట పెడుతూ ఉంటాయి కదా. అలా కాకుండా ఉండడానికి ఈ వెల్లుల్లి మీద పై పొట్టు అనేది ఈజీగా ఒలవడానికి ఇలా ట్రై చేయండి. ఏం లేదండి, స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోవాలి. దాంట్లో సగం వరకు నీళ్లు పోసుకోవాలి. తర్వాత ఈ నీళ్ళన్నీ బాగా మరగనివ్వాలండి. అలా మరుగుతున్నటువంటి నీళ్ళలో ఇలా వెల్లుల్లిపాయలు కానీ ఒలిచి పెట్టుకున్న రెబ్బలు కానీ ఇలా వేసుకోవాలండి. అలా వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు అలాగే ఉంచి ఇలా జాలిగరిటతోటి ఆ వెల్లుల్లిపాయలన్నీ కూడా ఇలా తీసుకోవాలండి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మనం ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఒలిచామనుకోండి, పై పొట్టు అనేది ఈజీగా వస్తుందండి. ఒక్క నిమిషం పాటు నీళ్ళల్లో ఉండటం వల్ల మనకి వెల్లుల్లి రెబ్బల మీద ఉన్నటువంటి పై పొట్టు అనేది లూజ్ అవుతుందన్నమాట. దాంతో మనము ఈజీగా వెల్లుల్లి పై పొట్టు అనేది ఒలుచుకోవచ్చు అన్నమాట. వెల్లుల్లి రెబ్బలను ఇలా వేడి నీళ్ళలో వేయటం వల్ల మనకి టేస్ట్ అనేది ఏమీ చేంజ్ అవ్వదండి. ఒక్క నిమిషం పాటే ఉంచాం కాబట్టి మనకి అస్సలు టేస్ట్ అనేది ఏమాత్రం చేంజ్ అవ్వదండి. ఇలా ఈ వెల్లుల్లి రెబ్బల మీద ఉండేటటువంటి పై పొట్టు అనేది ఇలా ఈజీగా సెపరేట్ చేసేసుకోవచ్చండి. మనకి చేతి వేళ్ళు అనేవి నొప్పులు కూడా పట్టవు. అంతేకాకుండా గోళ్ళు కూడా ఎలాంటి రసం కూడా వెళ్లకుండా ఉంటుంది కాబట్టి మంట కూడా పుట్టవండి. తర్వాత ఇలా ఎన్ని వెల్లుల్లి రెబ్బలు కావాలంటే అన్ని వెల్లుల్లిపాయలు అనేవి ఈజీగా ఒలుచుకోవచ్చండి. ఈ సింపుల్ టిప్తో మన పనులన్నీ కూడా అసలు శ్రమ అనేది లేకుండా ఈజీగా నిమిషాల్లో పూర్తయిపోతాయన్నమాట. ఇలా మనం వెల్లుల్లి రెబ్బలు అనేవి ఫంక్షన్లు కానీ పార్టీలు కానీ ఎక్కువ మొత్తంలో వలవాలనుకున్నప్పుడు ఇలా ఈజీగా ఒలుచుకోవచ్చు అన్నమాట. ఈ టిప్స్ అన్నీ కూడా ప్రతి ఒక్క ఆడవారికి కూడా చాలా బాగా యూజ్ అవుతాయి అనుకుంటున్నానండి. మరిన్ని కొత్త కొత్త ఐడియాలతో తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching this video. Thank you.